Hi, I'm Pavan. Welcome to Nation Talks. America ఇరాన్పై చేసే కుట్రను ఈరోజు వీడియోలో చూద్దాం. ఇరాన్ దేశమంతటా టౌన్, సిటీస్ ఎటు చూసినా ప్రొటెస్టర్స్ స్ట్రీట్ని కంప్లీట్గా ఆక్యుపై చేశారు. దాదాపు హాఫ్ సెంచరీ నుంచి చాలా రెప్రెసివ్గా రూల్ చేస్తున్న రిలీజియస్ లీడర్స్ మీద వాళ్ళ యాంగర్ని ఓపెన్లీ షో చేయాలనేదే ఈ ప్రొటెస్టర్స్ మెయిన్ ఇంటెన్షన్. సో ఇది ఆల్మోస్ట్ 2 వీక్స్ నుంచి జరుగుతున్న అన్రెస్ట్ తర్వాత వచ్చిన ఫేజ్ ఇది. ఫస్ట్లో economy issues, huge price rises మీద ఫ్రస్ట్రేషన్గా స్టార్ట్ అయింది ఈ ప్రొటెస్ట్. కానీ వెరీ క్విక్లీ ఇది ఇరాన్లో చాలామంది రెజిమ్ మీద ఉన్న టోటల్ డిస్లైక్ వల్ల మారిపోయింది. సో పొలిటికల్, సోషల్ ఫ్రీడమ్స్ మీద రెస్ట్రిక్షన్స్, ఎస్పెషల్లీ ఉమెన్ మీద హిజాబ్ ఇంపోజ్ చేయడం లాంటి విషయాలు ఇందులో ఉన్నాయి. సో ఇంటర్నెట్ బ్లాక్అవుట్స్ ఉండడం వల్ల గ్రౌండ్ రియాలిటీ ఏంటో మనకు కంప్లీట్గా పిక్చర్ రావట్లేదు. సో నెక్స్ట్ ఏమవుతుందో రియల్లీ ఎవరికి ఐడియా లేదు. చాలామంది చెప్తున్నారు రెజ్యూమే ఇప్పుడు డెడ్ ఎండ్లో ఉంది అని. సో పీపుల్ యాంగర్కి ఎదురుగా సొల్యూషన్స్ లేవని, ప్రొటెస్టర్స్ని కిల్ చేస్తే ఇరాన్ వెరీ హార్డ్ కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేయాల్సి వస్తుందని Donald Trump Warning ఇచ్చాడు. కానీ ఆల్రెడీ డజన్స్ ఆఫ్ పీపుల్ చనిపోయారు. కంట్రీ సుప్రీం లీడర్ 86 ఇయర్స్ ఇప్పుడు అతని ఏజ్. ప్రొటెస్టర్స్ని ఈయన ఏమంటున్నాడంటే డొనాల్డ్ ట్రంప్ని సంతృప్తిపరచడానికి ట్రై చేస్తున్న అల్లరి మోకలని అంటున్నాడు. సో ఇవి ఇరాన్కి ఎక్స్ట్రీమ్లీ Critical Times. ఎందుకంటే మిడిల్ ఈస్ట్ మొత్తం పాలిటిక్స్, సెక్యూరిటీలో ఇరాన్ ఒక కీ ప్లేయర్. ఇది నిజంగా వెరీ ఇంపార్టెంట్ ఫేజ్ ఇరాన్కి. ఈ ప్రొటెస్ట్ల పైన చాలా రోజుల తర్వాత Iran supreme leader Ayatollah Ali Khamenei respond అయ్యారు. సో డొనాల్డ్ ట్రంప్కు వార్నింగ్ కూడా ఇచ్చారు. సోషల్ మీడియాలో రెస్పాండ్ అవుతూ పోస్ట్ పెట్టాడు. సో కొందరు మన దేశ వీధులను పాడు చేసి మరో దేశ అధ్యక్షుడిని సంతోషపెట్టడానికి ట్రై చేస్తున్నారు, అలాంటి వారి కోసం రోడ్డు ఎక్కి దేశ పరువు తీయొద్దు అని. విదేశీ శక్తుల చేతుల్లో కిరాయి సైనికుల్లా వ్యవహరించే వారిని ఇస్లామిక్ రిపబ్లిక్ అస్సలు సహించబోదు అని. అలాగే ఇలాంటి టైంలో ఇరాన్ యూత్ ఏకతాటిపై నిలవాల్సిన అవసరం ఉంది, అప్పుడే ఎలాంటి శత్రువునైనా ఇరాన్ ఫేస్ చేయగలుగుతుంది అని ఖమేనీ రెస్పాండ్ అయ్యాడు. అంతేకాకుండా ఇతర దేశాలకు నీతులు చెప్పే ముందు సొంత దేశంపై దృష్టి పెట్టాలంటూ అండ్ అహంకారంతో ఉన్న డొనాల్డ్ ట్రంప్ ఓ విషయం తెలుసుకోవాలి. ఫారో, నిమ్రోద్, మహమ్మద్ రెజా వంటి ప్రపంచంలోని అహంకార నాయకులు తమ గర్వం కాష్టకు చేరని టైంలోనే పతనమయ్యారు. ట్రంప్ కూడా అదే గతి పడుతుంది అని ఖమేనీ ఆ పోస్ట్లో పెట్టాడు. ఇంకోవైపు ఈ ప్రొటెస్టులు తగ్గేలా కనిపించకపోవడంతో ఇరాన్లో మరింత కఠినమైన చర్యలు తప్పవని తెలుస్తోంది. సాటర్డే ఇరాన్ దేశ అటార్నీ జనరల్ మొహమ్మద్ ఆజాద్ మీడియాతో మాట్లాడుతూ నిరసనలో పార్టిసిపేట్ చేసే ఎవరినైనా శత్రువుగానే పరిగణిస్తామని, అలాంటి వారికి మరణశిక్ష వేస్తామని హెచ్చరించాడు. డిసెంబర్ 28న స్టార్ట్ అయింది ఈ ప్రొటెస్ట్. ఆర్థిక బడ్జెట్పై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి పెరగడం వల్ల స్టార్ట్ అయ్యాయి.
సో ప్రజెంట్ 27 ప్రావిన్సుల్లో 250కి పైగా ప్రాంతాల్లో ఈ ప్రొటెస్టులు విస్తరించాయి. అయితే ఈ ప్రొటెస్టులు ఇంత స్ట్రాంగ్గా అవ్వడానికి, వాళ్ళ ప్రాణాలను సైతం కూడా పణంగా పెట్టడానికి, రోడ్లపైకి వచ్చే నిరసనలు తెలియజేయడానికి రెండు బలమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇరాన్ మాజీ యువరాజు రెజా పహ్లావి, ఈయన కూడా ఈ ప్రొటెస్టులకు మద్దతు తెలపడం. ప్రజలు పెద్ద సంఖ్యలో వీధుల్లోకి వచ్చి నగరాలను స్వాధీనం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చాడు. ఇంక రెండో కారణం డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ గవర్నమెంట్కి తీవ్ర హెచ్చరికలు జారీ చేయడం. ఇరాన్ ప్రజల స్వేచ్ఛను కోరుకుంటున్నామని, అమెరికా వారికి హెల్ప్ చేయడానికి రెడీగా ఉందని ఆయన ప్రకటించాడు. అంతేకాకుండా ఇరాన్పై అమెరికా ఎయిర్ స్ట్రైక్స్ చేయడానికి ప్లాన్ చేస్తోందని ఇంటర్నేషనల్ మీడియాలో న్యూస్లు వస్తున్నాయి. రిటైర్డ్ మిలిటరీ కల్నల్ మెక్గ్రెగర్ వంటి అనలిస్టులు మిడిల్ ఈస్ట్లో అమెరికా తమ సైనిక మోహరింపు పెరుగుతోందని, ఇరాన్పై దాడులు ఏ టైంలోనైనా జరగవచ్చని అంచనా వేస్తున్నారు. So and most important thing, America తన డూమ్స్డే ప్లేన్ను రన్ చేసింది. ఇది అమెరికా తన అత్యంత శక్తివంతమైన ప్రళయకాలంలో వాడే విమానంగా చెప్తుంటారు. ఇలాంటి క్రిటికల్ టైంలో అమెరికా E-48 night watch యుద్ధ విమానాన్ని రంగంలోకి దింపింది. దీన్నే Doomsday Plane అంటారు. ఇది నార్మల్ ప్లేన్ కాదు. ఎలాంటి వార్స్ వచ్చినా, అణుయుద్ధం సంభవించినా, లేదా భూమిపై ఉన్న కమాండ్ సెంటర్లు ధ్వంసమైనా కూడా ఆకాశం నుండే దేశాన్ని మరియు సైన్యాన్ని నడిపించే సత్తా దీనికి ఉంది. రీసెంట్గా ఇది వాషింగ్టన్, లాస్ ఏంజల్స్ ప్రాంతాల్లో కనిపించింది. అంతేకాకుండా అమెరికా రక్షణ మంత్రి దీంట్లో ట్రావెల్ చేశాడని కూడా చెప్తున్నారు. So world wide critical situations పెరిగినప్పుడు మాత్రమే ఈ డూమ్స్డే ప్లేన్ను రెడీ చేస్తారు. ఈ డూమ్స్డే ప్లేన్ను అప్రమత్తం చేయడం అనేది ఇరాన్ లేదా వెనిజులా వంటి దేశాల విషయంలో ఒక బలమైన హెచ్చరికగా కనిపిస్తోంది. మరి ఈ ఉద్రిక్తతలు యుద్ధానికి దారితీస్తాయా లేదా అనేది అమెరికా చేతుల్లో ఉందని క్లియర్గా తెలుస్తుంది మనకి.